రైతుల ఐక్యత, జై రైతన్న,
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
ముందుగా అందరికీ నమస్కారం. ప్యాకేజ్ 11 ద్వారా మరి బోటిదీపాల నుంచి వచ్చేటువంటి కాలువ ఏదైతుందో ఆ కాలువ ద్వారా మరి ఈ పెద్దలింగాపూర్ గ్రామం నుంచి మొదలుకొని మరి రామోజీపేట కావచ్చు, చిక్కడపల్లి కావచ్చు, మరి బసపూర్ కావచ్చు, మిగతా రావణపల్లి కావచ్చు, మిగతా గ్రామాలన్నీ కూడా మరి సస్యశ్యామలమయ్యే పరిస్థితి ఉండేది. మరి గతంలో నుంచి పెండింగ్ ఉన్నప్పటికీ కూడా మరి ఏ ప్రభుత్వాన్ని మనం విమర్శించొద్దు అనేది ఉద్దేశంతో రైతులే స్వచ్ఛందంగా వారు ఈ రోజు నిన్న నుంచి ప్రారంభించడం జరిగింది ఈ కార్యక్రమాన్ని. దానిలో ముఖ్యంగా ఏంటంటే మరి వరి వేసినటువంటి వరిని మరి పెద్ద ఎత్తున నష్టం జరుగుతుంది కాబట్టి మరి నష్టాన్ని మరి ఏ ప్రభుత్వాన్ని మేము వ్యతిరేకించకుండా మరి ప్రభుత్వంలో ఉన్న వారు మరి దీన్ని చొరవ తీసుకొని ముందుకు తీసుకుపోయి మరి మా బాధలు వాళ్లకు విన్నవించుకుందామని చెప్పి వాళ్ళే సొంతంగా స్వచ్ఛందంగా రైతులే ఈ నిర్ణయాన్ని తీసుకొని ఈ కార్యక్రమాన్ని ముందుకు కొనసాగిస్తున్నందుకు వారికి అభినందనలు తెలుపుతూ ఈ రోజు మా వంతుగా అంటే నేను ఒక మాజీ సర్పంచ్గా, ఒక టీఆర్ఎస్ పార్టీ నాయకునిగా ఈ రోజు వాళ్ళకు మద్దతు తెలుపుదామనే ఉద్దేశంతో వచ్చింది తప్ప మరి ఇక్కడ దీన్ని ఏ విధమైనటువంటి రాజకీయం చేయడం కాకుండా జనరల్ గా మా తరఫున కూడా మేము కూడా కొట్లాడతాం. మరి మీ తరఫున కూడా ప్రభుత్వంలో ఉన్న అధికారులు కావచ్చు, ప్రభుత్వ యంత్రాంగం కావచ్చు, మరి దీని మీద వెంటనే స్పందించి మరి ఇటు ఉన్నటువంటి కాలువని సుమారు ఒక 2 నుంచి 3 కిలోమీటర్ల మధ్యలో ఇది ఆగిపోవడం జరిగింది. ఈ 3 కిలోమీటర్లు కనుక మనం ఇంకా ముందుకు తీసుకపోతే మరి ఇక్కడ ఉన్నటువంటి రైతాంగాన్ని అందరికీ కూడా మనం న్యాయం చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి మరి గతంలో జరిగింది జరిగింది, మరి ఇప్పుడైనా కనీసం దీన్ని చొరవ తీసుకొని ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ముందుకు తీసుకుపోయి మరి రైతులకు మద్దతు తెలుపుతూ మరి రైతాంగాన్ని మరింత ముందుకు తీసుకుపోయే విధంగా డెవలప్మెంట్ విషయానికి చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మద్దతు తెలుపడానికి వచ్చి ప్రతి ఒక్క రైతుకు ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్క రైతుకు మరి పార్టీలకు అతీతంగా కూర్చొని వారందరూ మేము రైతులము, మాకు పార్టీతో సంబంధం లేదని చెప్పి నిన్న మొన్న కాంగ్రెస్ చేసిన వాళ్ళు కావచ్చు, నిన్న ఇంత అంతకన్నా ముందు టీఆర్ఎస్ చేసిన వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా నిరసన తెలిపే విధంగా మరి ఎండిపోయినటువంటి మరి దీన్ని తీసుకొచ్చి వరి ధాన్యాన్ని తీసుకొచ్చి మరి ముందుంచి మరి టెంట్లో నిన్న నుంచి ఇక్కడ కూర్చోవడం జరుగుతుంది. కానీ ఒక సిగ్గుచేటు ఏంటంటే మరి ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కావచ్చు, మరి ప్రభుత్వానికి సంబంధించినటువంటి అధికారులు కావచ్చు, ఇంతవరకు అసలు ఏమైందని చెప్పి అడిగిన పాపాన అవ్వలేదు. ఇదొకటి మాత్రం బాధాకరమైన విషయం. ఎందుకంటే ఇది పూర్తిగా రైతుల ధర్నాగానే భావిస్తున్నా, ఇది రాజకీయ ధర్నాగానే చెప్పి మరొకసారి తెలియజేస్తూ మరి రైతులకు 100% మేము కూడా మద్దతుగా ఉండి రైతులకు ఇక్కడికి ఎవరైతే వచ్చి హామీ ఇచ్చేంత వరకు దీన్ని ఇలాగే వాళ్ళు కొనసాగిస్తా అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. కాబట్టి వాళ్ళు కొనసాగించే క్రమంలో మా తరఫున మద్దతు కూడా 100% ఉంటుందని చెప్పి మరొకసారి హామీ ఇస్తూ ఇక్కడ కూర్చున్నటువంటి రైతులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
నిన్నటి రోజు నుంచి మన రైతులు మన పెద్దలింగాపురం కానీ, రామోజీపేట కానీ, చిక్కుడువానిపల్లె కానీ, బస్సాపురం కానీ, బద్దెనపల్లి కానీ, మన అంకుశాపూర్ కానీ, ఎద్దోనుకుంట కానీ, బాన్వానిపల్లె కానీ మన రైతులు అందరం నరసింహులపల్లె వగైరా మొత్తం ఊర్లు, అన్ని ఊర్ల రైతులు మనము బతికేదే రైతు చేసేదే వ్యవసాయం. ఆ వ్యవసాయాన్ని మనం కరెక్ట్ పొట్ట దశకు మనం అన్ని పెట్టుబడి అంతా పెట్టి ఉన్నాం ఆల్రెడీ. పెట్టినాక ఇంకొక 15 రోజులైతే మనకు పంట చేతికి వస్తుంది. చేతికి వచ్చిన పంట మన కళ్ళ ముందర ఎండిపోతే మన ఇంట్లో ఒక పీను చచ్చిపోయినా అంత బాధపడం, కానీ పంట ఎండిపోతే రోజు బావికాడికి పోయే రైతుకు కళ్ళ పనులు నీళ్ళు వస్తాయి. ఎందుకంటే ఒక పంట ఎండిపోతుందని. పంట ఎండిపోయినా, ఎద్దు చచ్చిపోయినా, బర్రె చచ్చిపోయినా రైతుకి ఎంత బాధ ఉంటుందో ఆవేదన ఎవ్వడు కూడా ఊహించరాని బాధ అన్నట్టు అది. మళ్ళా రెండోది ఏంటంటే మనకి రంగనాయక సాగర్ నుండి ఇక్కడి చేడే మన కాలం పోతుంది, మన అంతగిరి నుంచే పోతున్నాయి ఈ నీళ్ళు ఇవి. పోయి రంగనాయక సాగర్ పోయినాక 11/6 ప్యాకేజ్ కింద మనకు కొంత పని నిలిచిపోయింది. ఇక్కడ ఏది ఈ లక్ష్మణరెడ్డి సార్ తోట కాంచి గిది 1 కిలోమీటర్ అన్నో 2 కిలోమీటర్లు మిగిలిపోయింది. సరే, ఇంతకుముందు ఉన్న గవర్నమెంట్ ఏం చేసిందంటే, ఇంతకుముందు ఉన్న గవర్నమెంట్ వాళ్ళు చేసిర్రు, అప్పుడు కూడా మనం అడిగినాం వాళ్ళని. ఇప్పుడున్న గవర్నమెంట్ను కూడా మనం అడుగుతున్నాం ఏంటంటే, అన్న మాకు ఇది కావాలి, ఈ కాలువ కావాలి, ఈ కాలువ ద్వారా మాకు నీళ్ళు వస్తాయని. ఇందులో కొంతమందికి నీళ్లు వచ్చినాయి, వచ్చిన రైతు బాధపడతలేడు, రాని రైతు మాత్రం పాపం ఆయన ఇక సుఖం పెట్టుకుని 7 మంది పాపం ఎవడన్నా చుట్టపోడు కనబడితే వాని మీద వాడు ఏడ్చులే, అంత బాధలు ఉన్నారు. ఈ కాలువని మన ఇప్పుడున్న గవర్నమెంట్ దయచేసి ఎవరి అని మేము ఎవరిని ఏమంటలేము, ఏ ప్రభుత్వం అయినా అన్ని ప్రభుత్వాలను అడుగుతున్నాం, ఈ ప్రభుత్వాన్ని కూడా అడుగుతున్నాం. ఈ 11/6 ప్యాకేజ్ కింద వచ్చిన కాలువని దయచేసి పనులు ప్రారంభించి దీనికి సంబంధించిన అధికారులు, రైతు అంటే మనం అంటాం ఎందుకంటే రైతే వెన్నెముక అంటారు, ఎద్దేడితే వ్యవసాయం బాగుపడదు అంటారు, రైతు ఏడితే దేశం బాగుపడదని ప్రతి వాళ్ళు ఇదే సామెత చెప్తారు. మేము కూడా ఇదే సామెత చెప్తున్నాం రైతులం కూడా. కానీ ఓట్లకు వచ్చేటప్పుడే ఈ రైతుకు అరే మీకేం కావాలరా, మీకు సబ్స్టేషన్ కావాలన్నా, మీకు కరెంటు ఫుల్ వస్తుందా, మీకు రుణమాఫీలు అవుతున్నాయా, ఇవన్నీ మన రైతుని ఏంటంటే రైతు ఎడ్డోడు కాబట్టి మభ్య పెట్టడంగా మాత్రం అధికారులకు తెలుసు ఏంటంటే మభ్య పెట్టి ఓట్లు తీసుకోవడం. కాబట్టి ఈ ప్యాకేజీ కింద ఉన్న కాలువని ఇది బసాపురం నుంచి బానువాలపల్లి నుంచి మన ఏది అంకుశాపురం వరకు కొనసాగించి ఈ రైతులకు అందరికీ లాభం చేయాలని మేము అందరి తరపున గవర్నమెంట్ ని ప్రతినిధులను కోరుతున్నాము.
ఇప్పటి వరకు ఈ కాలువ నిన్న నుంచి ధర్నా చేయడం జరుగుతుంది. ఈ ధర్నాకు ఎలాంటి అధికారులు కానీ గవర్నమెంట్ కానీ ఎలాంటి స్పందన లేకుండా రైతులు బతేంది సత్తేంది, వాళ్ళ జాగల వాళ్ళు ఉంటే మాకు అయ్యేదేంది పోయేదేంది లేకుండా ఇంత స్పందన లేకుండా వాళ్ళు 2 రోజులు చేసి 3 రోజులు చేసి వాళ్ళే వెళ్ళిపోతారు అనే వాళ్ళ ఆలోచనతోటి ఈ దురదృష్ట ఆలోచనతోటి వాళ్ళు పెట్టుకొని ఉండడం జరుగుతుంది. కానీ ఈ కాలువ పనులు స్టార్ట్ అయ్యి స్టార్ట్ చేసి వర్క్ అయ్యేదాకా ఈ ధర్నాను ఉపయోగించే ధర్నా తీసేయడం జరగదు. ఎందుకంటే ఆ పని స్టార్ట్ అయ్యి ఇక్కడికి ఇటాచులు కానీ ఆ అధికారులు కానీ ఇక్కడ పని స్టార్ట్ చేసినప్పుడే ఈ ధర్నాను తీయడం జరుగుతుంది. రైతు చచ్చుడా బతుకుడా అనే నిదానంతో ఇక్కడ కూర్చోవడం జరుగుతుంది. ఎందుకంటే ఈ 2 రోజులైనా 48 గంటలైనా ఒక్క అధికారి కానీ ఒక గవర్నమెంట్ కానీ ఇవి ఈ రోజు వరకు మాట్లాడింది లేదు. ఈ రైతుల పక్షాన ఇంత నిర్లక్ష్యంతో ఈ అధికారులు కానీ గవర్నమెంట్ కానీ చేయడం జరుగుతుంది. దీన్ని వెంటనే స్పందించి ఈ రైతుల పక్షాన నిలుస్తారని ఆశిస్తున్నాం.
అయితే మేము పెద్దలింగాపూర్లో నిన్న నుంచి మేము ధర్నాకు కూర్చున్నాము. కానీ మరి అధికారులు మొన్ననే వస్తామన్నారు. నెల రోజుల కింద మేము కలెక్టర్ గారికి వినతిపత్రం అందజేయడం జరిగింది. నిన్ననే మేము వస్తాము చేస్తామని చెప్పేసి నెల రోజుల నుంచి చెప్తాం జరిగింది. మరి నెల రోజుల నుంచి ఆగిపోయింది. సరే నిన్న కూడా వస్తా అని చెప్పారు, నిన్న కూడా రాలేదు. నిన్నటి వరకు వెయిట్ చేసి నిన్న మధ్యాహ్నం నుంచి వెళ్ళి మేము ధర్నా స్టార్ట్ చేయడం జరిగిందండి. మరి ఇప్పటివరకు కూడా ఏ అధికారి స్పందించలేదు. వాళ్ళకి తెలుసు మేము కూర్చున్న విషయం వాళ్ళకి తెలుసు. మరి ఇప్పటివరకు వాళ్ళు స్పందించలేదు. మరి మేము దాదాపు మాకు 1000 ఎకరాల పంట నష్టం జరిగిపోతుంది. మరి ఈ పంట నష్టం జరిగిపోతుందని వాళ్ళకు కూడా తెలుసు. అధికార దృష్టికి తీసుకెళ్ళినాము, కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళినాము. అయ్యా రండి, మా కాలువ బాగు చేయండి, పూర్తి చేయండి, మనం ఆదుకోండి అని రైతులందరం కలిసి వాళ్ళకు మేము మొరపెట్టుకున్నాము. కనీసం ఇంతవరకు మా ఎమ్మెల్యే గారు కానీ కలెక్టర్ గారు కానీ మమ్మల్ని ఇంతవరకు చూడడానికి రాలేదు, పరామర్శించడం రాలేదు, మా బాధలు తెలుసుకోవడానికి కూడా రాలేదు. అంటే మేము రైతులమా, లేకపోతే మేము కమ్యూనిస్టులమా, లేకపోతే ఏంటి? మా బతుకులు ఇంతేనా? మమ్మల్ని ఆదుకునే నాదులు ఎవరు రారా? అసలు మాకు బతుకులు మరి ఇంత దిగజారిపోయినాయా? అడుక్కోసి దిగజారిపోతున్నావా? వీళ్ళు వస్తారు, మాకు ఓట్లు కావాలి, మేము కావలు చేస్తాము, అది చేస్తాము, ఇది చేస్తాము అని చెప్పి వస్తారు. అప్పుడు వచ్చి ఓట్లు ఆడుకొని ఓట్లు వేసుకొని పోతారు. కనీసం మరి ఇప్పటికీ మా బాధలు ఏంటి, మరి వీళ్ళు ఎందుకు ఇట్లా చేస్తున్నారు, వీళ్ళకు ఉద్యమం చేయడానికి గల కారణం ఏంది, మరి ఎందుకు ఇంత దూరం వచ్చింది అని చెప్పేసి ఏ ఒక్క నాయకుడు కానీ ఏ ఒక్క పాలకుడు కానీ ఎవరైనా వచ్చి ఇక్కడికి చూసారా? మరి ఎందుకు మేము ఇంత కూర్చొని ధర్నా చేసే కారణం ఎందుకు వచ్చింది ఇక్కడ? మేము దయచేసి రండి, మా పంటలు ఎండిపోయినాయి చూపిస్తాం రండి. మేము ఇక్కడ కూర్చోలేక కారణం ఏంటండి? మాకు పని పాటలు ఏం లేవా? మేము రైతులమండి, పని చేసుకుంటే బతికే రైతులం మేము. ఇక్కడ కూర్చుంటే మేము బతికే రైతులం కాదండి. దయచేసి అధికారులు కానీ కలెక్టర్ గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ స్పందించండి. దయచేసి స్పందించి మమ్మల్ని ఆదుకోండి. అయ్యా ఒక 2 కిలోమీటర్ దూరం కాలువ అయిపోయిందండి, దాన్ని పునఃప్రారంభం చేసి దాన్ని పూర్తి చేయండి. దాదాపు 9 గ్రామాల రైతులు ఇక్కడ రోధిస్తున్నారండి, ఆదుకోండి. దయచేసి దిగిరండి. మేము అందరం వేధిస్తున్నాం, వేదనతో మేము అందరు వేడుకుంటున్నాం, రండి, దయచేసి మమ్మల్ని ఆదుకోండి.